ఈనాటి అంతర్యామికి సుస్వాగతం. ఈరోజు టాపిక్ క్షమ స్వేచ్ఛనిస్తుంది. రచయిత కమలేష్ డి. భాద్రపద శుక్లపంచమి రోజున మొదలుపెట్టి 8 రోజుల పాటు శ్వేతాంబర జైనులు పర్యూషణ అనే పండుగ జరుపుకుంటారు. దిగంబర శాఖకు చెందిన వారేమో దస్ లక్ష్మణ్ పర్వ పేరిట 10 రోజుల పండుగ నిర్వహిస్తారు. క్షమించమని పరమాత్మను వేడుకుంటూ తమను తాము శుద్ధి చేసుకునే ప్రక్రియ ఇది. చాలామంది ఆ వారం రోజులు ఉపవాసాలు ఉంటారు. క్షమాపణ హృదయ భారాన్ని తగ్గిస్తుందన్నది ఈ పండుగ వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం. జర్నల్ ఆఫ్ హెల్త్ సైకాలజీలో లోగడ ప్రచురితమైన ఓ అధ్యయనం కూడా అదే చెబుతోంది. క్షమించే స్వభావాన్ని ఆరోగ్యానికి దగ్గర సంబంధం ఉంది. క్షమించడం ద్వారా మనుషులు ఒత్తిడికి దూరంగా ఉండటమే కాదు, మానసిక ప్రశాంతతను పొందవచ్చు. గుండె బరువును దించుకోవటానికి ఇదో చక్కటి మార్గం. సంయమనం, తనలోకి తాను తొంగి చూసుకుని ఆత్మ పరిశీలన చేసుకోవడం, ప్రార్థన లాంటి చర్యల ద్వారా ఈ ప్రస్థానం తేలికవుతుంది. మనసు కృతజ్ఞతతో నిండిపోతుంది. కోపాలు, ప్రతీకారాలు కరిగిపోయి అంతరంగం తేలికవుతుంది. మన్నించడం చేతకాని వాళ్లకు బాధ మనసులో సుళ్ళు తిరుగుతూ అలాగే ఉండిపోతుంది. హృదయం మీద పడిన విషాద ముద్రలు తొలగిపోవు. చాలా వరకు మన బాధలకు కారణం అపోహలు, అపార్థాలే. వాటి తాలూకా భావోద్వేగాలను మనసు పొరల నుంచి తొలగించుకుంటే అప్పుడు గుర్తు తెచ్చుకోవటానికి ప్రయత్నించినా పెద్ద ఇబ్బంది ఉండదు. తేలికగా బయటపడిపోతాం. క్షమించగల హృదయం స్వేచ్ఛగా ఉంటుంది. కృతజ్ఞత నిండిన హృదయం సంతృప్తిగా ఉంటుంది. ప్రతీకార వాంఛతో రగిలే హృదయం మాత్రం తీవ్ర అశాంతి, ఆందోళనలకు నిలయమవుతుంది. హార్ట్ఫుల్నెస్ సాధనలైన ధ్యానం, ఆత్మశుద్ధి, ప్రార్థన ఈ అంతర్గత మార్పునకు తోడ్పడతాయి. క్రమం తప్పకుండా సాధన చేస్తే హృదయం నిరాడంబరంగా, నిష్కళంకంగా మారుతుంది. వినయ విధేయతలతో నిండిపోతుంది. దేవుడి పట్ల కృతజ్ఞతతో నిండిన హృదయంలో పగలు, ప్రతీకారాలు ఉండవు. కాబట్టి దానికి మన్నించడం నేర్చుకునే అవసరమే రాదు. గాయపడే ప్రశ్నే ఉండదు. జైన తీర్థంకరులు ఈ స్థితిలోనే జీవించారు. క్షమాపణ అనేది అత్యున్నత ధర్మము, విముక్తికి మార్గమని మహావీరుడు బోధించాడు. పర్యూషణ కార్యక్రమాల వంటివి ఆ దారిలో నడిచే వీలు కల్పిస్తాయి.
అయితే క్షమాపణ అనేది హృదయ ప్రయాణానికి ప్రారంభ సందేశం మాత్రమే. అది సర్వత్రా వ్యాపించి సంఘటిత శక్తిని ఆవిష్కరించాలి. ప్రపంచవ్యాప్తంగా సమస్త జీవులకు శాంతి కలగాలని చేసే విశ్వ ప్రార్థన ద్వారా దీన్ని అనుభూతి చెందవచ్చు. ఇదో జీవిత పాఠం, తీర్థంకరుల సందేశం. క్షమాపణ మనల్ని బాధల నుంచి విముక్తి చేసి స్వేచ్ఛనిస్తుంది. అదే సమయంలో ప్రేమ అందరినీ ఏకం చేస్తుంది. ఈ స్థితిలో జీవించాలంటే తీర్థంకరుల వారసత్వాన్ని గౌరవించాలి. ప్రపంచ శాంతికి మన హృదయాన్నే వారధిగా మార్చాలి.